కానీ మహారాజా, 2 రోజుల్లో ఆ పిశాచి ప్రళయనాథుడు ఇంకా కల్లోలాన్ని సృష్టిస్తాడు. మనం ఇంకా అవకాశం తీసుకోకూడదు మహారాజా.
మహాత్మా, మీరు చెప్పింది నిజమే. కానీ పండిత రామకృష్ణుల వారి అకాల మరణానికి మేము 2 రోజుల పాటు రాజ్యంలో శ్రద్ధాంజలి ప్రకటించాలనుకుంటున్నాము. ఎందుకంటే పండిత రామకృష్ణ వారు కేవలం మాకే కాదు, నిజానికి మొత్తం విజయనగరానికే ఒక అమూల్యమైన రత్నం లాంటివారు. అంటే ఒకప్పుడు పండిత రామకృష్ణ. అందుకే ఆయన కోసం ఈ మాత్రం చేయడం మా బాధ్యత.
అలాగే మహారాజా.
అయినా మేము మీకు మాటిస్తున్నాము కాలభీలు మహాత్మా, ఒకవేళ మీరు మాకు మా రాజ్యానికి ఆ పిశాచి నుంచి విముక్తి కలిగిస్తే మేము మీకు ధనాన్ని ఇచ్చి పురస్కరిస్తాము.
మహారాజా, ఇది మీ గొప్పతనం. కానీ నేను ఒక తాంత్రికుణ్ణి. నాకు అడవులు అలాగే నిర్జనమైన ప్రదేశం కావాలి. ఒకవేళ మీరు నా పని వల్ల సంతోషపడితే విజయనగరంలో ఉన్న అడవులన్నీ నా ఆధీనంలోనికి వచ్చేలా ఇవ్వండి.
మహారాజా, ఒకవేళ మనం మన అడవుల్ని బాబాకిచ్చేస్తే వాటిల్లో నివసించే మన గ్రామాలు అలాగే చిన్న చిన్న గూడెలు ఆ బాబా ఆధీనంలోకి వచ్చేస్తాయి. దాంతోపాటు అడవుల్లో పళ్ళు, పూలు, చెట్లు, మొక్కలు, ప్రత్యేకమైన సామాగ్రి, అలాగే ప్రత్యేకమైన వనమూలికలు కూడా బాబా సొంతమైపోతాయి.
ఈ కారణంతోనే పిశాచి నివారణ మహాయజ్ఞమే ఉపయోగపడుతుంది మహారాజా. నాకు ఒక్కసారి
చూడండి కాలభేలు మహాత్మా, మీకు ఏం కావాలో అది లభిస్తుంది.
మహారాజా, మీరు చాలా దయగలవాళ్ళు. కానీ మహారాజా, ఈసారి యాగంలో నాకు తోడుగా ఎవరుంటారు?
మేముంటాము. మేము అంటే మేము, మా దర్బారులోని సభ్యులు, మా విజయనగర రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఉంటారు. ఏదైనా సమస్య?
లేదు మహారాజా. కానీ మహారాజా, మీ అందర్నీ కేవలం నేను ఒక్కడినే రక్షించలేను.
మీరు రక్షించాల్సిన అవసరం ఏముంది మహాత్మా? అది మీరు రక్షణ చక్రాన్ని గీస్తారు కదా, ఇంకే అందరం అందులోనే ఉంటాం కదా.
సరే, అలాగే మహారాజా.
అద్భుతం. అయితే మీరు మా అందరి కోసం ఒక రక్షణ చక్రాన్ని గీయండి. ఇక దాని తర్వాత మీరు నిశ్చింతగా మీ యాగాన్ని పూర్తి చేసుకోండి.
అలాగే, మీ ఇష్టం మహారాజా. ఇక మీ అందరూ నాతో పాటుగా యాగం చేయటం కోసం గుహలోకి రావాల్సి ఉంటుంది.
గుహలో కాదు, ఆ యాగం ఇక్కడే రాజదర్బారులో చెయ్యాలి.
దర్బార్లోనా?
ఏదైనా సమస్య కాలభేలు మహాత్మా? ఆ పిశాచి ఇక్కడ ఈ రాజదర్బారులో ప్రత్యక్షం కాలేదంటారా?
అసలు మీరేమంటున్నారు మహారాజా? ప్రళయనాథ పిశాచానికి భయం ఏమిటి? అది మీ శయన మందిరం దాకా చేరుకుంది. ఇక ఈ దర్బారెంత?
అలాగే నిర్ణయిస్తున్నాము. 2 రోజుల తరువాత ఇక్కడే రాజదర్బారులో మహాత్ములు కాలభేలు తమ యాగాన్ని మొదలు పెడతారు. ఇక ఈ యాగానికి మనమందరం హాజరు కావాలి. ఇక ఈ 2 రోజులు పండిత రామకృష్ణ స్మృతిలో రాజ్యంలో శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది.
సెలవు మహారాజా.
ఇవాల్టి సభనిక్కడతో ముగిస్తున్నాము.
ఏంటిది? ఇక్కడ మహారాజు సింహాసనం ఎదురుగా అలాగే మిగతా సింహాసనాల ఎదురుగా ఈ తెల్లని రేఖల్ని అసలు ఎందుకు గీశారో చెప్పండి.
అవి రక్షణ చక్రాలు. ఎవరు వీటి లోపల ఉంటారో వాళ్లను ప్రళయనాథ పిశాచి ఏమీ చెయ్యలేడు.
మరి నాగతేం కావాలి? మహారాజా, దయచేసి మీరు ఈ కాలబైలుకి చెప్పండి, ఆయన్ని మా ఆసనం చుట్టుపక్కల కూడా రక్షణ చక్రాన్ని గీయమని. ఎందుకంటే మహారాజా, నా సిద్ధులు ఏవైతే ఉన్నాయో అవి ఇలాంటి చిన్న చితక పిశాచాలు అలాగే ప్రేతాల కోసం కాదు.
సరే, అలాగే గురువర్య. కాలభేలు మహాత్మా, గురువర్యుల కోసం కూడా మీరు రక్షణ చక్రాన్ని గీయాల్సి ఉంటుంది.
అవును, వచ్చి గీయండి.
తప్పకుండా మహారాజా.
సరిగ్గా సరిగ్గా గీయండి గీయండి.
వేయండి వేయండి వేయండి, చాలా బాగుంది.
అయిపోయిందా? సరే కాలబైలు బాబా, ఇక యాగాన్ని మొదలు పెట్టండి. కాలబైలు బాబా, మీరు యాగం చేస్తారా లేక బొమ్మలతో కలిసి ఆడుకుంటారా?
అదిగో మట్టి బొమ్మలకి ప్రాణం వచ్చింది.
అవును, నిజం చెప్పావు. బాబా మహిమగలవాడు, చాలా మహిమగలవాడు.
నిజం చెప్పావన్నయ్య.
గురుగారు జాగ్రత్త.
భయపడకండి గురువర్యా, వీళ్ళు నా యోధులు. ప్రళయనాథ పిశాచి అదృశ్య అనుచరుల నుంచి మనల్ని రక్షించటం కోసం.
కానీ ఇవి నా వైపు ఎందుకు ఊగుతున్నాయి?
ఖచ్చితంగా ప్రళయనాథ పిశాచి అదృశ్య అనుచర ప్రేతం ఎవరో మీ చుట్టుపక్కలే తిరుగుతున్నట్టుంది.
ఎక్కడా? బాబా, ఒక విషయం చెప్పండి. మీరు చెప్పింది పూర్తిగా నిజమే కదా? మీరు ఈ రక్షణ చక్రాన్ని గీశారు కదా, దీన్ని ఎలాంటి క్షుద్రశక్తి, ప్రేతాలు, ఏదైనా అదృశ్య శక్తి దాటలేదు కదా?
అవును.
నిజంగా?
అవును.
నిజంగా నిజమేనా?
అవును.
సరే అయితే మహారాజా, సరే ఇక మీరు మీ యాగాన్ని మొదలు పెట్టండి.
కొంచెం నిరీక్షించండి గురువర్యా. దీన్ని పట్టుకోండి.
ఏంటిది?
శనగలు.
నేను శనగలు తినాలా? ఈ శనగలు దేనికోసం?
గురువర్యా, పరిచయం చేసుకోండి. ఇతను నా మిత్రుడు మల్లీకృష్ణ సూర్యారావు.
ఇతన్ని పరిచయం చేసుకోవడమా? ఇతన్ని పరిచయం చేసుకునే రోజులు వెళ్ళిపోయాయి. అయ్యయ్యయ్యయ్య,
ఇదేంటి?
తను ఏం చేస్తున్నాడు? అయ్యయ్యయ్య.
భయపడకండి గురువర్యా, ఇతను నా సహాయకుడు మల్లికృష్ణ సూర్యారావు. ఇతని తమ్ముడు వెంకటపతి సూర్యారావుతో పండిత రామకృష్ణకు పరిచయమైపోయింది. ఇంతకు ముందు యాగంలో ప్రళయనాథ పిశాచి తనను అంతం చేసింది. ఇక అప్పట్నుంచి ఇతను తన తమ్ముడి హత్యకు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాడు. అందుకే తను నా యాగంలో సహాయం చేస్తున్నాడు.
అలాగా?
గురువర్య, వీళ్లు బతికున్నప్పుడు అన్నదమ్ములిద్దరికీ శనగలంటే చాలా ఇష్టం. అందుకే చనిపోయిన తర్వాత శనగలు తింటూ ఉంటారు.
రే ధనిమణి, చెప్పండి గురుగారు.
చెప్పండి గురువుగారు.
ఈ శనగలు మీ దగ్గర ఉంచండి. అలాగే ఎప్పుడైనా ఈ మహానుభావుడు తినాలనుకుంటే వీటిని తినిపించండి.
అలాగే గురుగారు.
మహారాజా, నేను యాగాన్ని మొదలు పెట్టడానికి మీ అనుమతి కోరుతున్నాను.
ఒక్క క్షణం కాలభేలు మహాత్మా. మహామంత్రి గారు.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా.
ఈ మహామంత్రి చప్పట్లెందుకు కొట్టాడు? ఏమి రాబోతోంది?
రామకృష్ణ పండితుడి శవం.
గురువుగారు, నా మాట విని త్వరగా ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం పదండి.
ఎందుకు?
ఎవరికి తెలుసు, పండితుడు రామకృష్ణుల వారి శవం లేచి నిలబడుతుందేమో. అది లేవగానే మీ గొంతు పట్టుకుంటుందేమో.
మా మిత్రులు పండిత రామకృష్ణ సమయం కంటే ముందుగానే స్వర్గయాత్ర కోసం వెళ్ళిపోయారు. కాలభీల్ మహాత్మా, ఒకవేళ మీరు మాకు చెప్పుండకపోతే పండిత రామకృష్ణ శవం ఎప్పటికీ దొరికేదే కాదు. మేము మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాము.
అది నా అదృష్టం మహారాజా.
పండిత రామకృష్ణ చేసిన ఈ బలిదానాన్ని విజయనగర రాజ్యం ఎప్పటికీ మర్చిపోలేదు.
చూసారా గురువుగారు, ఈ పండితుడు రామకృష్ణుడు చనిపోయిన తర్వాత కూడా ప్రశంసలే పొందుతున్నాడు చూడండి.
సూర్యచంద్రులున్నంత వరకు
రామకృష్ణుల వారి పేరు నిలిచి ఉంటుంది.
సూర్యచంద్రులున్నంత వరకు
రామకృష్ణుల వారి పేరు నిలిచి ఉంటుంది.
సూర్యచంద్రులున్నంత వరకు.
గురుగారు, నాకేదో కొంచెం తేడాగా అనిపిస్తుంది. కొంపదీసి ఇది కూడా రామకృష్ణ గారి ఏదో కొత్త నాటకం కాదు కదా?
సూర్యచంద్రులున్నంత వరకు
రామకృష్ణుల వారి పేరు నిలిచి ఉంటుంది.
సూర్యచంద్రులున్నంత వరకు
రామకృష్ణుల వారి పేరు నిలిచి ఉంటుంది.
మహారాజా, నేను రామకృష్ణ పండితుడి శవాన్ని పరీక్షించాలనుకుంటున్నాను.
ఏంటి, శవాన్ని పరీక్షిస్తారా గురువర్య?
నేను అన్నదానికి అర్థం ఏమిటంటే దర్శనం మహారాజా. రామకృష్ణ పండితుడు కేవలం మీకే కాదు మహారాజా, విజయనగరం మొత్తానికి ప్రియమైన వాడే. నాకు కూడా ఆయన చివరి దర్శనం ప్రాప్తించిందంటే నేను ధన్యుణ్ణైపోతాను మహారాజా.
అలాగే,
ధన్యవాదాలు. నాడి కొట్టుకోవడం లేదు, శ్వాస కూడా ఆడ్డం లేదు. అయ్యయ్యో, గుండె చప్పుడు కూడా ఆగిపోయింది. అంటే ఇతను నిజంగానే పైకెళ్ళిపోయాడా?
గురువర్య, మీకు నమ్మకం కలగడం లేదని మాకు అర్థమైంది. అది పండిత రామకృష్ణ స్వర్గలోకానికి ఎలా వెళ్లారని. కానీ వాస్తవం ఏమిటంటే ఆయన ఇప్పుడు మన మధ్యలో లేరు. మాకు తెలిసి మీకు ఈయన మరణం వల్ల ఎంత ఆఘాతం కలిగి ఉంటుందంటే మీరు ఏమాత్రం నమ్మలేకపోతున్నారు.
అవును మహారాజా, నిజం చెప్పారు మహారాజా. రామకృష్ణ పండితుడు మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడంటే నమ్మకం కలగడం లేదు.
అవును.
రామకృష్ణ పండితుడా, నా ప్రియమైన మిత్రుడా, నేను మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను. మీరు నన్నెంత బాధ పెట్టారంటే మీరు నాకు చివరి చూపుకి అవకాశం కూడా ఇవ్వలేదు. నా ప్రియమైన మిత్రుడా, ఒక్కసారి నువ్వు నీ కళ్ళు తెరు, ఒక్కసారి కళ్ళు తెరు, ఒక్కసారి తెరు.
ఏమైంది గురుగారు, ఏమైంది?
అయ్యో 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 అయ్యో, ఓరి భగవంతుడా!
గురువర్య, ఏమైంది గురువర్య?
మహారాజా, రామకృష్ణ పండితుడు బతికే ఉన్నాడు. అతను ఇప్పుడే కళ్ళు తెరిచి చూశాడు.
ఏమిటి?
అసంభవం గురువర్య, ఇదెలా సాధ్యమవుతుంది?
గురువర్య, ఖచ్చితంగా మీరేదో భ్రమపడినట్టున్నారు. ఇతను నిజంగానే మరణించాడు. బతకడానికి ఎలాంటి ఆనవాళ్లు లేవు.
నిజమా?
అవును, అవును,
నిజంగా నిజమేనా? సరే అయితే.
నిజం చెప్పారు మహాత్మా. మా కోరికేమిటంటే పండిత రామకృష్ణ శవం కూడా ఈ యాగంలో పాలు పంచుకోవాలని. ఎందుకంటే వారు కూడా తమ ప్రాణాల్ని ఒక యాగం కోసమే ఆహుతిచ్చారు కదా. అలాగే మేమిది కూడా కోరుకుంటున్నాము. క్షుద్రశక్తుల మీద మీ విజయం ఉంది కదా, ఈ అద్భుతమైన సంఘటన ఉంది కదా, అది రామకృష్ణ శవం ఎదురుగానే జరగాలని కోరుకుంటున్నాము. చనిపోయిన తర్వాతైనా సరే మేము కోరుకునేది ఒకటే, పండిత రామకృష్ణ ఇది చూడాలని. ఒకవేళ మీకు ఎలాంటి అభ్యంతరమూ లేదనుకుంటేనే.
నేను నా జీవితమంతా శవాలతోనే గడిపాను. నాకేం అభ్యంతరం?
అద్భుతం. అయితే మీరు యాగాన్ని మొదలు పెట్టచ్చు.
మరణమే సత్యం, మిగిలిందంతా వ్యర్థం. షోం షోం చాముండాయ విచ్చే, షోం షోం చాముండాయ విచ్చే.
మహారాజా, కాలబైలు ఇంత పొగెందుకు పెడుతున్నాడు?
నేను ప్రళయనాథ పిశాచిని ఆవాహన చేస్తున్నాను.
ఈ పొగతో నాకు ఊపిరి ఆగిపోతుంది. దాంతో నేను కూడా పిశాచిలా మారిపోతాను.
అరే ఇదేంటి?
గురువర్య, మీకు ఏ పని అప్పగించడం జరిగిందో దాన్ని మీరు సవ్యంగా పూర్తి చేయండి. తనకు శనగలు తినిపించండి. మీరు పదే పదే నన్ను ఇలా ఆపుతూ నా యాగానికి విఘ్నం కలిగించకండి.
ధనిమణి, శనగలు తినిపించండి.
చెప్పండి గురుగారు. అలాగే శనగలు తినిపిస్తాం.
తిను తిను.
మళ్ళీ కాంతారావు, కృష్ణ గారు శనగలు తినండి.
అయ్యో బాబా, కాలబైలు ప్రళయనాథ పిశాచి ఇంతవరకు ఎందుకు రాలేదు?
వస్తున్నాడు.
ఎక్కడున్నాడో?
నాకు తన పాదాల ధ్వని వినిపిస్తోంది.
ప్రళయనాథ పిశాచి!
జాగ్రత్త, ఎవ్వరూ రక్షణ చక్రంలోంచి బయటకు రాకూడదు. చోం చోం చాముండాయ విచ్చే, చోం చోం చాముండాయ విచ్చే.
నరిమణి, ప్రళయనాథుడు మీ ఇద్దరినీ గుడ్లప్పగించి ఎందుకు చూస్తున్నాడురా?
గురుగారు, తను మమ్మల్ని కాదు మిమ్మల్ని చూస్తున్నాడు గురువుగారు.
అవ్వా, ఏదో ఒకటి చెయ్యి కాలబైలు. పెద్ద తాంత్రికుడని చెప్పుకొని తిరుగుతావు, ఇప్పుడు మాట పడిపోయిందా?
ప్రళయనాథ పిశాచి శక్తి ఇంకా పెరిగిపోతోంది. ఇప్పుడు ఇతని శక్తిని నిర్వీర్యం చేయాలంటే నేను ఇంకా శక్తివంతమైన మంత్రాల్ని ఉచ్చరించాల్సి ఉంటుంది.
అయితే ఉచ్చరించు, ఉచ్చరించు, ఉచ్చరించు.
మహారాజా, యాగం సఫలమైపోయింది మహారాజా. నేను ప్రళయనాథ పిశాచిని అదుపులోనికి తీసుకున్నాను మహారాజా. ఇప్పుడు నేను తన శవాన్ని తీసుకొని విజయనగరం నుంచి బయటికి వెళ్ళిపోతాను. ఆ తర్వాత నా మంత్రాల ద్వారా నిర్మిత సమాధిలో బంధిస్తాను. ఇక ఆ తర్వాత తను ఎప్పటికీ బయటికి రాలేడు మహారాజా.
అద్భుతం కాలభేలు మహాత్మా.
నేను నా మాట నిలబెట్టుకున్నాను. ఇప్పుడు మీరు కూడా మీ మాట నిలబెట్టుకోండి. మీరు నాకు మాట ఇచ్చారు. ఒకవేళ నేను ప్రళయనాథ పిశాచి కల్లోలం నుంచి విజయనగరాన్ని సురక్షితంగా మారిస్తే మీరు విజయనగరంలోని అడవులన్నింటినీ నా అధికారంలోకి ఇస్తానన్నారు.
మాకు గుర్తుంది కాలబేలు మహాత్మా.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఏంటి వింతగా ఉంది?
ఏంటి ఈ విడ్డూరం ఏంటి?